Hello friends, welcome to my YouTube channel C N C Guru HRUSHIKESH. ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో తీసుకుని వచ్చిన ఏంటంటే మన stock removal three cycle program మనం ఎట్లా రాయాలి అలాగే మనం ముందు వీడియోలో మాట్లాడుకున్నాం. ఈ వీడియో లాస్ట్లో చూడండి. వీడియో నచ్చితే ఛానల్కి లైక్, షేర్, కమెంట్ చేయడానికి మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం తెలుసుకుందాం ఈ stock removal three cycle program మనం ఇట్లా రాస్తారు. ఓకే, ఏంటంటే స్టాక్ రిమూవల్ త్రీ ఏంటి ఈ turning cycle. Stock removal three turning సైకిల్లో మనకి ఏం ఆపరేషన్ మనకి చేయడానికి అవుతుంది, దానికి ఏమేమి ఆప్షన్ మనకి ఫిల్ చేయడానికి ఉంటుంది ఈరోజు మనం తెలుసుకుంటాం. ఓకే, స్టాక్ రిమూవల్ త్రీలో మనకి టూ యాంగిల్స్ are radius మనకి చేయడానికి అవుతుంది. దాన్ని చేయాలని అంటే మనం ఏ ఆప్షన్ మనకి పోతాం, ఆ ఆప్షన్ పోతేనే మనకి ఆ సైకిల్ మనకి వస్తుంది. ఓకే, ఫస్ట్ ఒక డ్రాయింగ్ చేస్తాం, తర్వాత మనం ప్రోగ్రామ్ రాసి చూపిస్తాం. Okay friends, raw material size ఇది మనకి component. Okay, raw material size మనకి ఇచ్చారు sixty mm diameter and fifty mm length. Okay, దీనిలో మనకి ఈ కాంపోనెంట్ మనకి చేయాలి. ఈ కాంపోనెంట్ లో మనకి ఇక్కడ టూ యాంగిల్స్ మనకి ఉంటుంది. ఓకే, టూ యాంగిల్స్ మనకి ఉంటుంది. ఈ టూ యాంగిల్స్ are front లో మనకి చాంఫర్, ఇక్కడ మనకి radius two point five and radius one mm. మనకి మూడు పాయింట్లు మనకి radius one, radius two point five and chamfer two point two into forty five degree మనకి ఉంటుంది. ఇక్కడ మనకి రెండు యాంగిల్స్ మనకి ఉంటుంది. స్టాక్ రిమూవల్ త్రీ ప్రోగ్రామ్ చేయాలని మనకి ఎట్లా ప్రోగ్రామ్ రాస్తారు? ఓకే, ఆ ప్రోగ్రామ్ రాయడానికి ఫస్ట్ మనం ఏంటంటే న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనకి ఓపెన్ చేస్తారు. Okay, new program file open అయిన తర్వాత మనకి ఆ ప్రోగ్రామ్ మనం రాసుకుంటాం. ఇప్పుడు మనం న్యూ ప్రోగ్రామ్ ఫైల్ మనం ఓపెన్ చేస్తాం. ఓకే, అదే పొజిషన్ మీద మనకి కొన్ని ఇక్కడ వచ్చిన తర్వాత రిపీట్ లో మనకి స్లోలీ మళ్ళీ మూమెంట్ అవుతాం. మూమెంట్ అయిన తర్వాత మనకి అక్కడ కూలాన్ని కూడా మనకి ఆన్ చేస్తాం. ఓకే, అది ఇచ్చిన తర్వాత మనకి ఆ సైకిల్ మనకి కాల్ చేయాలి. ఏ సైకిల్ అంటే స్టాక్ రిమూవల్ త్రీ సైకిల్ మనకి కాల్ చేయాలి. ఆ stock removal three cycle call చేయడానికి మనకి హరిజెంటల్ సబ్ కీలో మనకి మూడు నెంబర్ సబ్ కీ మనకి క్లిక్ చేసుకోవాలి. టర్నింగ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం టర్నింగ్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తారు, అప్పుడు మనకి ఈ వర్టికల్ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఏం చూపిస్తుంది చూడండి, అండ్ అక్సెప్ట్. ఓకే, ఈ ఆప్షన్ మనకి చూపిస్తుంది. ఈ ఆప్షన్ లో మనకి వర్టికల్ లో వర్టికల్ సబ్ కీలో ఫిఫ్త్ నెంబర్ సబ్ కీ మనం క్లిక్ చేసుకోవాలి. ఏంటంటే ఇక్కడ మనకి స్టాక్ రిమూవల్ త్రీ సైకిల్ మనం క్లిక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టాక్ రిమూవల్ త్రీ సైకిల్ మనం క్లిక్ చేస్తారు, అప్పుడు మనకి ఇక్కడ కొన్ని ఆప్షన్స్ మనకి చూపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ లో చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఛానల్కి లైక్, షేర్, కమెంట్ చేయడానికి మర్చిపోకండి. మీరు ఆ లాస్ట్ లో చూడడానికి ధన్యవాదాలు.